బలూచిస్తాన్. ఇస్లామాబాద్కు వ్యతిరేకంగా ఆందోళనలు చేస్తున్న యువత. పాకిస్తాన్పై బలూచిస్తాన్ జనం ఎందుకు తిరగబడుతున్నారు? బలూచిస్తాన్, గిల్గిత్ బాల్టిస్తాన్, ఖైబర్ పఖ్తుంఖ్వా, పాక్ ఆక్రమిత కశ్మీర్ ఈ ప్రాంతాలన్నీ పాకిస్తాన్తో తెగదెంపులు చేసుకుని స్వాతంత్ర్యం పొందాలని కోరుకుంటున్నవి. ఎందుకంటే ఈ ప్రాంతాల విషయంలో ఆ దేశానికి దారుణమైన చిన్నచూపు ఉంది. ఇస్లామాబాద్కు ఆయా ప్రాంతాల్లో ఉండే వనరులు కావాలి తప్ప ఆ ప్రాంతాల ప్రజల కష్టాలు అవసరం లేదు. పైగా వారి కనీస అవసరాలు కూడా తీర్చే ప్రయత్నం ఆ దేశం ఎన్నడూ చేయలేదు. దీంతో స్వతహాగానే ఆ ప్రాంతాల ప్రజల కడుపులు మండే. తమకు జరుగుతున్న అన్యాయాలపై నిలదీయడం మొదలుపెట్టారు. ఆందోళనలు, నిరసన ర్యాలీలతో ఇస్లామాబాద్ వరకు తమ కష్టాలు వినపడేలా గర్జించారు. ఇలాంటి సమస్యలను సామరస్యంగా పరిష్కరించే ఉద్దేశమే లేని పాకిస్తాన్ తనకు ఎదురు తిరిగిన వారిపై ప్రతాపం చూపించడం మొదలుపెట్టింది. అయినప్పటికీ పాక్ ఆక్రమిత కశ్మీర్ ప్రజలు భారీ ఆందోళనలతో పాక్ సర్కార్ను దిగొచ్చేలా చేశారు. ఇప్పుడు బలూచిస్తాన్ యువత అదే చేస్తోంది.
Pakistan must stop army operations in Baluchistan. Pakistan must stop army operations in Baluchistan. Pakistan must stop Baloch genocide in Baluchistan.
Baluchistan పాకిస్తాన్లో అతి పెద్ద ప్రావిన్స్. ఇక్కడి యువత వీధిన పడ్డారు. వారి హక్కుల్ని తుంగలో తొక్కేందుకు పాక్ ప్రయత్నిస్తోంది. బలూచిస్తాన్లోని సాహిత్య సంస్థ బడ్జెట్లో పాకిస్తాన్ భారీగా కోత విధించింది. దీనిపై అక్కడి యువతలో తీవ్ర ఆగ్రహం వ్యక్తమవుతోంది. ఒక సాహిత్య సంస్థ బడ్జెట్లో మాత్రమే కాదు, బలూచి ప్రాంతంపై అడుగడుగునా ఇస్లామాబాద్ వివక్ష చూపుతూనే ఉంది. నిజానికి పాకిస్తాన్ ఏర్పాటుకు ముందు బలూచిస్తాన్తో ఆ దేశానికి ఎలాంటి సంబంధం లేదు. ఎందుకంటే బ్రిటిష్ పాలనలో బలూచిస్తాన్ ఓ సంస్థానం. పాకిస్తాన్ ఏర్పాటు తర్వాత స్వతంత్రంగా ఉన్న బలూచిస్తాన్ని 1948లో తనలో కలిపేసుకుంది. అప్పటి నుంచి అక్కడి బలూచి ప్రజలు బలూచి లిబరేషన్ ఫ్రంట్ పేరుతో పాకిస్తాన్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేస్తున్నారు. బలూచిలో తీవ్రమైన మానవ హక్కుల ఉల్లంఘనలకు పాల్పడింది పాక్ ప్రభుత్వం. ఏ ప్రాంతమైనా అణచివేతలను కొంతవరకే భరిస్తుంది. ఆ తర్వాత తిరుగుబాటు మొదలవుతుంది. చాలా కాలంగా బలూచిస్తాన్లోనూ అదే జరుగుతోంది. ఎప్పుడైతే పాకిస్తాన్ అణచివేతలు తీవ్రమయ్యాయో బలూచి లిబరేషన్ ఆర్మీ పేరుతో ప్రజలు ఎదురు తిరగడం మొదలుపెట్టారు. ఈ group China Pakistan economic corridor ప్రాజెక్టులను వ్యతిరేకిస్తోంది. ముఖ్యంగా చైనా పెట్టుబడులను తీవ్రంగా వ్యతిరేకిస్తోంది. బలూచిస్తాన్లోని గ్యాస్, ఖనిజ వనరులను చైనా పాక్ దోపిడీ చేస్తున్నాయని ఆరోపిస్తోంది. చైనా పాకిస్తాన్ ఎకనామిక్ కారిడార్లో భాగంగా ఇక్కడి గ్వాదర్ పోర్ట్, ఇతర ప్రాజెక్టుల అభివృద్ధిలో చైనా పాలు పంచుకున్న నేపథ్యంలో ఆ ప్రాజెక్టులే లక్ష్యంగా దాడులు చేస్తోంది. ఈ ఆందోళనల్ని అణచివేసేందుకు పాకిస్తాన్ మొదట సైన్యాన్ని మోహరించింది. తర్వాత సబ్సిడీలు నిలిపేసింది. తిండి, నీరు, వైద్యం, కరెంటు ఇలా మనిషికి అవసరమయ్యే కనీస అవసరాలను అందకుండా చేసింది. ఒక్క ముక్కలో చెప్పాలంటే ఆ ప్రాంతాల ప్రజలకు బతికుండగానే నరకం చూపించే ప్రయత్నం చేసింది. అయినప్పటికీ ఆందోళనలు చల్లరలేదు. పైగా జెనీవాలోని ఐక్యరాజ్య సమితి కార్యాలయం వరకు ఆందోళనలు పాకే. దీంతో దేశం పరువు పోతోందని ఆగ్రహించిన ఇస్లామాబాద్ ప్రపంచంలోనే ఏ నియంత చేయని కుట్రలకు తెరలేపింది. బహుశా ఉత్తర Korea dictator Kim Jong Un కూడా సొంత ప్రజలపై ఇన్ని దారుణాలకు పాల్పడి ఉంటారా అని అనుమానించేలా సాగాయి ఆ దేశ అరాచకాలు.
పాకిస్తాన్కు వ్యతిరేకంగా 2023 డిసెంబర్లో జరిగిన భారీ ర్యాలీ ఇది. బలూచిస్తాన్ నుంచి ఇస్లామాబాద్ వరకు దాదాపు 1000 మైళ్ల దూరం ఈ ర్యాలీ సాగింది. ఇందులో ఆందోళనకారులు ప్రదర్శించిన ఫోటోలని అందరూ కనిపించకుండా పోయిన వారే. అంటే పాక్ అణిచివేతలను నిగ్గదీసి నిలదీసిన వారంతా కనిపించకుండా పోయారన్నమాట. ఇది ఒక రోజులో జరిగింది కాదు, 6 దశాబ్దాలుగా క్రమం తప్పకుండా జరుగుతూ వచ్చిన పాకిస్తాన్ అకృత్యం. ఇప్పటి వరకు అలా కనిపించకుండా పోయిన వారి సంఖ్య ఎంతో తెలుసా? దాదాపుగా 7,000 మందికి పైమాటే. వారంతా ఎక్కడున్నారో, అసలు ఉన్నారో లేదో కూడా వాళ్ళ కుటుంబాలకు తెలియదు. తమ వాళ్లను తమకివ్వాలని చేసిన ర్యాలీ పాకిస్తాన్ అరాచకాలను ప్రపంచం ముందు పెట్టింది. కానీ ఈ విషయంలో ఆ దేశ అప్పటి ఆపద్ధర్మ ప్రధాని అన్వర్ కనిపించకుండా పోయిన వారి సంఖ్య మహా అయితే 50 మంది ఉంటారని ప్రకటించారు. అతడి లెక్కే నిజమైతే ఆ ర్యాలీలో అంతమంది ఎందుకు కదిలొచ్చారు? మరోవైపు ఆందోళనల్లో మరణించిన వారి మృతదేహాలను కూడా వారి కుటుంబ సభ్యులకు అప్పగించడం లేదు. ఇటీవల తమపై పాకిస్తాన్ హింస, దౌర్జన్యాలకు వ్యతిరేకంగా బలూచిస్తాన్లో నిరసన చేశారు. ఆ ఆందోళనల సమయంలో పాక్ ఆర్మీ 14 మందిని పొట్టన పెట్టుకుంది. ఆ 14 మంది ఆందోళనకారుల మృతదేహాలను కుటుంబ సభ్యులకు అప్పగించే ప్రయత్నం కూడా ఇస్లామాబాద్ చేయలేదు. ఈ విషయాన్ని బలూచిస్తాన్ పోస్ట్ నివేదించింది. 14 మంది మృతదేహాలను క్వెటాలోని సిలివ్ ఆసుపత్రిలోనే ఉంచారు తప్ప వారి కుటుంబాలకు అప్పగించలేదని, ఆ మృతదేహాల కోసం కుటుంబ సభ్యులు సివిల్ ఆసుపత్రి ముందే పడిగాపులు కాస్తున్నారని బలూచిస్తాన్ పోస్ట్ తెలిపింది. అదే నివేదికలో బలూచి ప్రజల్ని మరింతగా వేధించడానికి అదనపు బలగాలను మోహరించినట్టు పేర్కొంది. ఈ చర్యలే పాక్ ఎంతటి అరాచకాలకు పాల్పడుతుందో చెబుతున్నాయి. ఇదిలా ఉంటే బలూచి ప్రజలపై పాకిస్తాన్ అకృత్యాలను బాధిత ప్రజలు ఐక్యరాజ్య సమితి వరకు తీసుకువెళ్లారు. ఇప్పటి వరకు సామాజిక కార్యకర్తలే జెనీవాలో ఆందోళనలు నిర్వహించగా, ఈ ఏడాది మొదట్లో బాధితులు ఐక్యరాజ్య సమితికి లేఖల ద్వారా ఫిర్యాదు చేశారు. పాకిస్తాన్ ఏ విధంగా తమను అణిచివేస్తోందో ఆ లేఖలో వివరించారు. తక్షణమే అంతర్జాతీయ సమాజం కలగజేసుకుని పాకిస్తాన్ నుంచి తమను కాపాడాలని వేడుకున్నారు. ఇదే సమయంలో తమ వారి కోసం నిరసనలను ముమ్మరం చేశారు. ఈ ఆందోళనలోకి ఇప్పుడు విద్యార్థులు సైతం ఎంట్రీ ఇవ్వడం, ఆందోళనల్ని ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం పాకిస్తాన్ ప్రభుత్వానికి ఇబ్బందికరంగా మారుతోంది. బలూచిస్తాన్లో యువత పెద్ద ఎత్తున ఆందోళనలకు దిగడానికి రీజన్ ఇటీవల పాక్ ఆక్రమిత కశ్మీర్ చూపిన తెగువేనని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. చూస్తుంటే పాకిస్తాన్ పాపాలు పండే రోజు ఎంతో దూరంలో లేనట్టే కనిపిస్తోంది.